అందరికీ నమస్కారం. Welcome to వీక్షణ టీవీకు స్వాగతం.
అరవై రెండు రోజులుగా నిరే నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఆదోని జేఏసీ నాయకుల కష్టాలని కూడా ఆదోనిలో ఉన్నటువంటి నాయకులు చూడలేకపోతున్నారు. అయ్యా, మీ అందరికీ తెలుసు ఆదోని పరిస్థితి ఏ విధంగా ఉంది. ఆదోని నుండి దాదాపుగా నూట అరవై ఐదు కిలోమీటర్ల దూరం కర్నూలుకి వెళ్లాల్సిన పరిస్థితి ఆదోని డివిజన్ నుండి. గత మంత్రాలయం నియోజకవర్గం చూసుకుంటే దాదాపు నూట ఎనభై కిలోమీటర్లు కర్నూలు హాస్పిటల్ పోవాల్సిన పరిస్థితి. మరి ఆలూరు నుండి చూసుకుంటే నూట ముప్పై కిలోమీటర్లు పోవాల్సిన పరిస్థితి. మరి ఎమ్మిగనూరు అయితే, అయ్యా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారు మీరు బాగా వినండి ఈ మాటలు. ఎమ్మిగనూరుని ఏ విధంగా మండలం చేశారు? మరి ఆ మండలం చేసినప్పుడు మీరు పుట్టారో లేదో కూడా తెలియదు ఎమ్మిగనూరు ప్రజలకి, అంతా బాగా తెలుసు. మరి ఇప్పుడు మీరు మధ్యలో వచ్చి ఎమ్మిగనూరు జిల్లా కావాలనడం సిగ్గుసేటని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అయ్యా, ఆదోనిలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు అయితే ఆదోని నియోజకవర్గానికి అంటుపెట్టి ఆదోని జిల్లా ఆదో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కనబడకుండా ఆస్ట్రేలియాకు వెళ్ళడం సిగ్గుచేటనేటువంటి విషయాన్ని మీరు గమనించాలి. అయ్యా, మీరు అమెరికాలో ఉండి ఆదోనిలో ఉండి ఉన్నట్లు ప్రేమ ఒలకబోస్తున్నారు. అయ్యా, ఆదోనిలో ఉన్నటువంటి జనాలకి నేను ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆదోని జిల్లా సాధిస్తానని చెప్పారు. ఇదేనా మీరు అమెరికాలో ఉండి ఆదోని జిల్లా సాధించడం? మీకు సిగ్గుసేటు అనిపించడం లేదా? నీవు అమెరికాలో ఉండి ఆదోనిలో ఉన్న ప్రజలపై ప్రేమ చూపించడం. మరి అలాగే ఆదోనిలో ఉన్నటువంటి నాయకులు గతంలో ఇదే శిబిరానికి వచ్చి మద్దతు తెలిపి ప్రస్తుతం పార్టీలో ఉన్నత పదవులు తెచ్చుకున్నటువంటి నాయకురాళ్ళు, నాయకులు మరి వాళ్ళు ఏం చేస్తా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. అయ్యా, మా జేఏసీ నాయకులు చాలా రోజుల నుండి సీఎం చంద్రబాబు నాయుడు గారి అపార్ట్మెంట్ కోరితే ఇప్పటి వరకు కూడా ఆ అపార్ట్మెంట్ దాఖలాలు ఏమయ్యాయో కూడా మాకు తెలియదు.
అయ్యా, మీరు అపాయింట్మెంట్ ఇప్పిస్తే మేము ఆదోని జిల్లాని ఆదోనిని జిల్లాగా మార్చుకోవడానికి మీ వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా కావాలి. మరి ఆదోనిలో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు ఇద్దరు కూడా, అయ్యా మీరు ఉత్తగానే అంటే తూతూ మంత్రంగానే ఆదోని జిల్లాకు మద్దతిస్తూ ఆదోని జిల్లా గురించి ఇక్కడ అసెంబ్లీలో కానివ్వండి, లేకపోతే మీ నాయకుల నాయకుల దగ్గర కానివ్వండి, ఏ విషయం కూడా మాట్లాడట్లేదు. ఎందుకు ఆదోనిపై మీకు ఇంత ప్రేమ ఎందుకున్నది అయ్యా? అలాగే మాజీ ఎమ్మెల్యేలు సాయి ప్రసాద్ రెడ్డి గారు అయితేనేమి, మీనాక్షి నాయుడు గారు అయితేనేమి, అయ్యా మీ ప్రేమలు ఏ విధంగా ఉన్నాయి ఆదోనికని ఈ విధంగా మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు ప్రజల్లోకి వచ్చి ఖచ్చితంగా ఆదోనిలో ఉన్న ప్రతి నాయకుడు ఆదోని జిల్లా కావాలి అంటే మీరందరూ కూడా ఖచ్చితంగా ఆమరణ నిరాహార దీక్షకి సిద్ధంగా ఉండండి. ఆ సిద్ధంగా ఉంటే మేము మీకు మద్దతుగా ఖచ్చితంగా మీకు మద్దతు తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అయ్యా, మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆదోని ప్రజలు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మిమ్మల్ని మోస్తా ఉన్నారు, మీకు ఓట్లేస్తా ఉన్నారు, మిమ్మల్ని గెలిపిస్తా ఉన్నారు. మీరు అసెంబ్లీలో పోయి ఏం చేస్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఒక్క రోజైనా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు అయ్యా ఈ ఇదే శిబిరానికి మంత్రి గారైనటువంటి గుమ్మనూరు జయరాం గారు వచ్చారు, కానీ ఆదోనిలో ఉన్న సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏ ఒక్క రోజు కూడా ఈ శిబిరానికి రాలేదు. ఆదోని జిల్లా మీద ఉన్నటువంటి ప్రేమ ఇది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అయ్యా, మీరు ఎవరు ఏం చేసినా పర్వాలేదు, కానీ ఆదోని జిల్లాకు మాత్రం మీ వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా కావాలి. మీరు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే మా విద్యార్థి సంఘాలు, ఇక్కడ ఉన్నటువంటి మా జేఏసీ నాయకులు మీకు ఖచ్చితంగా అండగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి జేఏసీ నాయకులందరికీ జై భీమ్ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. జై భీమ్.